ఆనియన్స్, పచ్చిమిర్చి. బాగా యాగనివ్వాలి. బాగా గోల్డెన్ ఫ్లేవర్ వచ్చే వరకు యాగనివ్వండి. కొంచెం కరివేపాకు వేసేయండి. గోల్డెన్ ఫ్లేవర్లో వేగిన తర్వాత చికెన్ వేసుకోండి. బాగా అటు ఇటుగా కలపండి. అలా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయండి. వేస్తే ముక్కలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆవిరైపోతుంది, మగ్గుతుంది అన్నమాట. బాగా ఫ్రై అవుతుందండి సాల్ట్ వేసుకుంటే. వాటర్ మొత్తం పీల్చేసిన తర్వాత ఇలా అవుతుంది కదా, దీనిలోని టమాటీలు వేసేయండి. వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి కాసేపు. చికెన్ ఇలా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ఇలా వేసేసేయండి. బాగా ముక్కకు పట్టేలా అటు ఇటుగా తిప్పండి. చక్కగా కదపండి. ఇలా ఇలా కలిపేయాలి చక్కగా. టేస్టీగా ఉండాలంటే ఇలా చక్కగా కలపాలి. చూసారా వాటర్ మొత్తం ఎలా పీల్చేసిందో. ఇలా అయిన తర్వాత కొంచెం కారపొడి రుచికి సరిపడా. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు తక్కువ వేసుకోండి. కారపొడి, సాల్ట్ బాగా ముక్కకు పట్టేలాగా ఇలా కలపండి. బాగా కలపాలి చక్కగా. డ్రమ్ స్టిక్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇలా వేసేసుకోండి. చక్కగా కడిగేసి ముందుగానే కట్ చేసి ఒక దగ్గర పెట్టుకున్న ముక్కలను ఇలా వేసేయండి కర్రీలో. వేసేసి వీటికి కూడా పట్టేలా చక్కగా కలపండి. చక్కగా డ్రమ్ స్టిక్స్కి కూడా ములంకాడకి కూడా చక్కగా ఉప్పు కారం ఎక్కేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చేయండి. డ్రమ్ స్టిక్స్ వేసిన తర్వాత ఇలా మూత పెట్టేయండి కాసేపు. చక్కగా ఫ్రై అవుతుంది. చక్కగా ఒక 40 మినిట్స్ ఇలాగ స్లిమ్లో పెట్టి మంట వేస్తే చూసారా, చక్కగా chicken fry ready.